హరే కృష్ణ. ఓం నమశ్శివాయ. ఏమండి, ఎంత విచిత్రమో చూడండి. ఇవాళ నేను మీకు చెప్పబోయే విషయం మీకు కూడా అంత విచిత్రంగానూ అనిపించవచ్చు. మా చిన్నత్తయ్య గారు నాకు ఫోన్ చేసి చెప్తున్నారన్నమాట. నేను ఫస్ట్ అయితే నమ్మలేదండి. ఫోటో పంపించారటండి వాళ్ళకి. దాంతో నేను నమ్మానండి. మీరు కూడా నమ్ముతారు, తప్పదండి, ఇంక నమ్మాలి ఖచ్చితంగా. శివుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం అండి ఇది. వాళ్ళండి మా అత్తయ్య వాళ్ళు ఫ్రెండ్స్ అండి. వాళ్ళు అరుణాచలం వెళ్ళారటండి. అరుణాచలంలో వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలన్నీ చేసుకుని వచ్చారటండి. ఇంటికి వచ్చేసరికి అరుణాచలం నుంచి ఇంట్లో ఫ్రిడ్జ్ తలుపు తెరిచారటండి. తెరిచేసరికి చూసారా ఒకసారి, లోపడే శివుడు వెలిసాడండి వాళ్ళకి. వాళ్ళు ఒక్కసారి షాక్ తిన్నారట. ఒక్కసారి షాక్ తిన్నారు. అసలు అది నమ్మాలో కాదో తెలియదు కదా. వెంటనే పక్కా వాళ్ళని అందరినీ పిలిచారండి, చూపించారు. అక్కడండి మొత్తం హిమాలయాల్లో ఏదో మనకి అమర్నాథ్ మనం యాత్ర ఎందుకు చేస్తామండి, అంత కష్టపడి ప్రాణానికి కూడా లెక్క చేయకుండా అమర్నాథ్ యాత్ర చేస్తాం కదండి. వీళ్ళకి ఇంట్లోనే ఆయన అమర్నాథుడి కింద దర్శనమిచ్చాడండి ఆయన. అసలు వీళ్ళ భక్తి చూడండి ఎంత భక్తో. వెంటనే అసలు అందరినీ పిలిచి పూజలు చేశారండి. చూడండి, అదేమో మొత్తం కొండలు కొండలు, మంచు కొండలండి, మధ్యలో శివలింగం, అలాగే పక్కనండి నందీశ్వరుడు. చూసారండి, అసలు నిజంగా ఎంత అద్భుతం అండి ఇది. అసలు వాళ్ళు ఎంత పుణ్యాత్ములో నాకైతే అర్థం కావట్లేదు. స్వయంగా శివుడే వాళ్ళకి దర్శనం ఇచ్చాడు ఇంట్లో అండి. నాకు చాలా ముచ్చటేసింది విన్న తర్వాత. ఎంత అదృష్టం ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి కదండి. అందుకే నేను అమర్నాథ్ యాత్ర వెళ్ళి చూ అక్కడికి వెళ్ళి చూస్తేనే కాదండి, భక్తి అనేది ఉంటే మనసులో దేవుడు ఎక్కడైనా మనకి దర్శనమిస్తాడు అని చెప్పడానికి నిదర్శనం అండి ఇది. అందుకే అండి మీ అందరికీ చూపించాలని చెప్పేసి నేను పెడుతున్నాను. ఓకేనండి.